ప్రజాస్వామ్య స్ఫూర్తితో ప్రభుత్వ పరంగా రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడం కోసమే మొదటిసారిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని మర్యాదపూర్వకంగా కలిశామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. మంగళవారం సాయంత్రం ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. అనంతరం భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడుతూ భేటీ వివరాలు వెల్లడించారు. పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ప్రయోజనాలు కాపాడడం కోసం విభజన చట్టంలో తెలంగాణకు ఇచ్చిన అనేక హామీలను ప్రధానమంత్రి దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. నీళ్ల నిధుల నియమాల కోసం కోట్లాడి తెలంగాణ తెచ్చుకున్నామని, కానీ విభజన చట్టంలో హామీల విషయంలో గత ప్రభుత్వం తాత్సారం చేసిందని అన్నారు. విభజన హామీలకు త్వరితగతిన పరిష్కరించాలని, బయ్యారంలో ఉక్కు పరిశ్రమ, కాజీపేటలో railway coach factory, I T I R ప్రాజెక్టులు మంజూరు చేయాలని ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేసినట్లు తెలిపారు. తెలంగాణలో ఒక ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలని విభజన చట్టంలో పేర్కొన్నారని, అందులో భాగంగా పాలమూరు, రంగారెడ్డి ప్రాజెక్టులకు జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించాలని కోరినట్లు తెలిపారు. ఐఐఎం, సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయాలని, నేషనల్ హైవేస్కు అథారిటీ సంబంధించి పద్నాలుగు ప్రపోజల్స్ అప్గ్రేడ్ కోసం పెండింగ్లో ఉన్నాయని వెంటనే మంజూరు చేయాలని కోరారు. విభజన చట్టం ప్రకారం వెనుకబడిన ప్రాంతాలకు రావాల్సిన నిధులు పెండింగ్లో ఉన్నాయి, వెంటనే మంజూరు చేసే విధంగా ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇవ్వాలని కోరారు. భారాస నేతల ఆర్థిక అరాచకత్వం వల్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైంది. అప్పుల్లో కూరుకుపోయిన తెలంగాణకు ఆర్థిక సాయం చేయాలని విజ్ఞప్తి చేశామని, అన్ని అంశాలపై ప్రధానమంత్రి సానుకూలంగా స్పందించి కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఇస్తామని తెలిపినట్లు భట్టి విక్రమార్క తెలిపారు.